ఈ ప్లాట్ఫామ్ గాడిని ఇక్కడెవరు కూర్చొనిచ్చారు? బయటికి పోరా అని టేబుల్ దగ్గర కూర్చుని డిన్నర్ చేస్తున్న ఆకాష్ని ఆవేశంగా తిట్టింది మీరా. సిటీలోని లగ్జీరియస్ మ్యాన్షన్లో జరుగుతున్న ఒక ఫ్యామిలీ ఫంక్షన్ మొత్తం సెలబ్రిటీ గెస్ట్తో నిండిపోయింది. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి ఏమాత్రం తీసిపోని ఆ ఫంక్షన్లో తన భర్తను మీరా అవమానించడంతో పక్కనే ఉన్న ఐశ్వర్య కోపంగా పైకి లేచి, హోల్డ్ your tongue మీరా, నోటికి ఎంతొస్తే అంత అనేడివేనా? నీ బావగా నువ్వెప్పుడూ నా హస్బెండ్ని గౌరవించలేదు, కనీసం మనిషిగా అయినా ట్రీట్ చేయలేవా? నువ్వు నా చెల్లెవని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది అని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది. ఏదో ఇష్యూ జరుగుతుందని గమనించి మీరా హస్బెండ్ వివేక్ అక్కడికొచ్చి, మొగుడిని బాగానే వెనకేసుకొస్తున్నావు ఐశ్వర్య. ఇంత గ్రాండ్గా జరుగుతున్న ఈవెంట్లో ఒక ప్లేట్ ఫుడ్ కాస్ట్ నీ హస్బెండ్ రెండు నెలల శాలరీ తెలుసా? ఇలాంటి అనాకాని వెధవని పెళ్లి చేసుకునేదే కాకుండా మాకు లెక్చర్లు ఇస్తున్నావా అని అన్నాడు. ఐశ్వర్యకి కోపం కట్టలు తెంచుకోవడంతో, వివేక్ నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు అంటూ చెయ్యెత్తి కొట్టడానికి సిద్ధపడింది. మీరా కూడా అంతే ఆవేశంగా, స్టాప్ it Aishu, నా హస్బెండ్ని అనే రైట్ నీకు లేదు. పెళ్ళైన తర్వాత కూడా విడివిడిగా ఉంటున్న మీ ఇద్దరూ అసలు భార్యాభర్తలే కాదు అని పక్కకు తిరిగి, సెక్యూరిటీ, కాసేపట్లో మినిస్టర్ గారు ఇక్కడికొస్తున్నారు, ఈ చెత్తని బయటికి తోసి పడేయండి అని ఆర్డర్ చేసింది. వెంటనే ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి డిన్నర్ చేస్తున్న ఆకాష్ని పైకి లేపి రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకుని విసురుగా మ్యాన్షన్ బయటకు తీసుకువెళ్లబోయారు. అప్పుడే పెద్దగా సైరన్ శబ్దం చేసుకుంటూ మినిస్టర్ కాన్వాయ్ అక్కడికొచ్చి ఆగింది. ముందు వరుసలో ఉన్న కార్ నుంచి మినిస్టర్ కిందికి దిగ్గానే దాదాపు పది కార్లలో నుండి ఆర్మ్డ్ కమాండోస్ ఎస్కాట్గా బయటకు దిగారు. మీరా తన హస్బెండ్తో కలిసి మినిస్టర్కి welcome చెప్తూ ఉండగా దూరంగా సెక్యూరిటీ వాళ్ళు తీసుకుని వెళ్తున్న ఆకాష్ని చూసి మినిస్టర్ షాక్ అయ్యాడు. వెంటనే ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఆకాష్ గారు మీరేంటిక్కడ? నేను చాలా రోజులుగా మీ అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నాను, అసలు ఇక్కడేం జరుగుతుంది అని సెక్యూరిటీ వాళ్ళ వైపు చూస్తూ అడిగాడు సెంట్రల్ మినిస్టర్. మీరా కంగారుగా అక్కడికొచ్చి, సారీ సార్, ఇతని వల్ల మీకేమైనా ప్రాబ్లం జరిగుంటే మమ్మల్ని క్షమించండి, ఇతను ఒక వేస్ట్ ఫెలో, మా ఇంట్లో పనివాడు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా షటప్ అని మినిస్టర్ గట్టిగా అరిచాడు. దాంతో మీరా ఇంకా వివేక్ మినిస్టర్ వైపు బిత్తరు చూపులు చూశారు. ఇంకొక్క మాట మాట్లాడితే నా కమాండర్స్ మిమ్మల్ని షూట్ చేసి పడేస్తారు అని మినిస్టర్ అందరికీ వార్నింగ్ ఇచ్చి, రండి ఆకాష్, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఆకాష్ చేయి పట్టుకుని నెమ్మదిగా తన బుల్లెట్ ప్రూఫ్ కార్ వైపు తీసుకెళ్లాడు మినిస్టర్. తన హ్యాండ్ కఫ్స్ ఫోల్డ్ చేసుకుంటూ ముందుకు నడుస్తున్న ఆకాష్ వెనక్కి తిరిగి మీరా వైపు ఫుల్ యాటిట్యూడ్తో చూసి కార్లో ఎక్కి కూర్చున్నాడు. మినిస్టర్ కార్ వేగంగా ముందుకు వెళ్తూ ఉండగా ఆకాష్ ఆలోచనలు మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాయి.
మూడు సంవత్సరాల క్రితం తల్లి చనిపోయిన బాధలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో జేబులో రెండు వందల రూపాయలతో విజయవాడ చేరుకున్నాడు ఆకాష్. నైట్ అంతా బస్టాండ్లోనే పడుకుని ఉదయమే రోడ్డు మీద ఉన్న ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళాడు. టీ తాగుతూ ఉండగా వేగంగా వెళ్తున్న ఒక కారు సడన్గా లారీ అడ్డు రావడంతో లెఫ్ట్ సైడ్కి కట్ చేసి అదుపు తప్పి ఒక చెట్టును గుద్దుకుని ఆగిపోయింది. చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడం వల్ల ఆకాష్ కంగారుగా ఆ కారు దగ్గరికి వెళ్ళి చూశాడు. డోర్ ఓపెన్ చేయగానే రక్తపు మడుగులలో ఉన్న ఒక యాభై ఏళ్ల వ్యక్తి కింద పడ్డాడు. ఆకాష్ ఆయన్ని జాగ్రత్తగా పట్టుకోగా హెల్ప్ హెల్ప్ అని ఆయాసపడుతూ అన్నాడు. టెన్షన్ పడకండి సార్, నేను మిమ్మల్ని కాపాడతాను. అంబులెన్స్ అంటూ గట్టిగా అరిచాడు ఆకాష్. ఆ పెద్ద ఆయన ఆకాష్ని వారించి, బాబు, నా పేరు చంద్రకాంత్, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఈ బ్రీఫ్ కేస్ తీసుకెళ్లి ఊరు చివరున్న టిన్ ఫ్యాక్టరీలో ఇవ్వగలవా అని ఒక బ్రీఫ్ కేస్ ఇంకా విజిటింగ్ కార్డు ఇచ్చాడు. నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను సార్, ముందు మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించాలి అని అంటూ ఉండగానే చంద్రకాంత్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆకాష్ వెంటనే టీ షాప్ ఓనర్ సహాయంతో అంబులెన్స్కి ఫోన్ చేసి చంద్రకాంత్ని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆలస్యం చేయకుండా చంద్రకాంత్ చెప్పిన టిన్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాడు. చేతిలో బ్రీఫ్ కేస్ చూసి గేటు దగ్గరున్న బౌన్సర్స్ లాంటి గార్డ్స్ ఆకాష్ కళ్లకు గంతలు కట్టి ఫ్యాక్టరీలోని ఒక సీక్రెట్ ఆఫీస్కి తీసుకెళ్లారు. కళ్లకు గంతలు తొలగించగానే చుట్టూ చూసిన ఆకాష్కి అదొక అండర్ గ్రౌండ్ డెన్ లాగా అనిపించింది. బ్లాక్ సూట్ వేసుకుని ఫ్రెంచ్ బియర్డ్తో ఉన్న వ్యక్తి ఆకాష్ దగ్గరికొచ్చి, నువ్వెవరు? ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు. అదంతా చెప్పే టైం లేదు, ముందు ఈ బ్రీఫ్ కేస్ తీసుకోండి అని చెప్పి ఆకాష్ తన చేతిలో ఉన్నది వాళ్ళకు అందించాడు. అవునులే, అదంతా మాకు కూడా అవసరం లేదు అని బ్రీఫ్ కేస్ తీసుకున్నాడు ఆ వ్యక్తి. నేనిక వెళ్తాను అని ఆకాష్ అనగానే ఇద్దరు గార్డ్స్ మళ్ళీ అతని కళ్లకు గంతలు కట్టబోయారు. ఈ బిల్డప్ అంతా అవసరమా అని ఆ గార్డ్స్ని అడిగాడు ఆకాష్. ముందు నుంచే వారి ప్రవర్తన ఆకాష్కి అనుమానంగా అనిపించింది. వచ్చిన పని అయింది కదా, కామ్గా చెక్కే, సంబంధం లేని విషయాల్లో కల్పించుకోవాలని చూస్తే నీకే ప్రమాదం అని ఫ్రెంచ్ బియర్డ్ వ్యక్తి వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరు గార్డ్స్ ఆకాష్ కళ్లకు గంతలు కట్టి మళ్లీ వచ్చిన దారిన తీసుకువెళ్లడం ప్రారంభించారు. అప్పుడే ఆ గది వెనక నుంచి అంటూ ఒక మూలుగు వినిపించింది. ఆకాష్కి అనుమానం మరింత బలపడ్డంతో కళ్లకున్న గంతలు తొలగించాలని చూశాడు. వెంటనే ఒక గార్డ్ అతని చెయ్యి వెనక్కి వంచాడు. ఆకాష్కి ఏదో తేడాగా అనిపించి బలంగా చెయ్యి విదిలించగానే ఆ గార్డ్ గాలిలో గుండ్రంగా తిరిగి కింద పడ్డాడు. అది గమనించి పక్కనున్న మరో గార్డ్ పిడికిలు బిగించి ఆకాష్ ముఖంపై పంచేయాలని చూశాడు. వేగంగా వచ్చిన అతని చేతిని గట్టిగా పట్టుకుని పక్కకి వంచి కడుపులో గుద్దాడు ఆకాష్. దానితో ఆ గార్డ్ దూరంగా వెళ్లి ఒక ఖాళీ డబ్బాకి గుద్దుకుని కింద పడ్డాడు.
ఆకాష్ ఏమీ ఆలోచించకుండా మూలుగుతూ వినిపిస్తున్న వైపు వెళ్ళగా అక్కడ ఒక డోర్ కనిపించింది. బలవంతంగా డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళాడు. లోపల ఒక అందమైన అమ్మాయి తాళ్లతో కుర్చీకి బంధించబడి ఉంది. ఆమె అరుపులు బయటికి వినపడకుండా నోట్లో గుడ్డలు కుక్కారు. ఆకాష్కి వెంటనే సిట్యుయేషన్ అర్థమవడంతో అక్కడున్న నలుగురు రౌడీల్ని పచ్చడి పచ్చడి కింద కొట్టి ఆ అమ్మాయిని సేవ్ చేసి బ్రీఫ్ కేస్ తీసుకుని బయటకొచ్చాడు. అసలెవరు నువ్వు? మా డాడీ ఎక్కడున్నారు అని బయటకొచ్చిన తర్వాత ఆకాష్ని అడిగింది ఆ అమ్మాయి. టెన్షన్ పడకండి, మీ డాడీకి ఏం కాలేదు అని జరిగిందంతా ఆమెకి వివరంగా చెప్పాడు ఆకాష్. నేను వెంటనే మా డాడీని చూడాలి అని కంగారుగా అంది ఆ అమ్మాయి. ఆకాష్ అటుగా వెళ్తున్న ఒక కార్ని లిఫ్ట్ అడిగి ఆ అమ్మాయితో పాటు హాస్పిటల్కి చేరుకున్నాడు. దారి మధ్యలో తన పేరు ఐశ్వర్య అని, ఆమె చంద్రకాంత్ కూతురు అని తెలుసుకున్నాడు. హాస్పిటల్కి రీచ్ అవ్వగానే ఐశ్వర్య హడావిడిగా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసి డాక్టర్ దగ్గరకు వెళ్ళి, మా డాడీకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది ఐశ్వర్య. నో ప్రాబ్లం, ఇప్పుడు ఆయన సేఫ్గానే ఉన్నారు. కొన్ని మైనర్ ఇంజరీస్ అవ్వడం వల్ల టూ డేస్ ఇక్కడే రెస్ట్ తీసుకుంటే మంచిది అని చెప్పాడు doctor. Thank you very much doctor అని కొంచెం ఎమోషనల్గా అంది ఐశ్వర్య. Don't thank me, సమయానికి మీ ఫాదర్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఆ యువకుడు. మీరు thanks చెప్పాలంటే అతనికి చెప్పండి అని నవ్వుతూ సమాధానం చెప్పాడు డాక్టర్. ఆకాష్ అక్కడ కనిపించకపోవడంతో, ఇంతకుముందు నాతో ఒక అబ్బాయి వచ్చాడు కదా, అతనెక్కడున్నాడు అని అడిగింది. అతనెక్కడికి వెళ్ళాడో తెలీదు మేడం, కానీ ఈ బ్రీఫ్ కేస్ మాత్రం మీకు ఇవ్వమన్నాడు అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ బ్రీఫ్ కేస్ తీసుకుంటూ ఉండగా చంద్రకాంత్కి స్పృహ వచ్చిందని నర్స్ చెప్పడంతో వేగంగా తండ్రి దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. కూతుర్ని చూసి, వచ్చావా ఐశ్వర్య, నిన్ను మళ్ళీ క్షేమంగా చూస్తానని అనుకోలేదు అని కొంచెం కష్టంగా బెడ్ మీద కూర్చుంటూ అడిగాడు చంద్రకాంత్. ఐశ్వర్య కంగారుగా, మీరు ఆందోళన పడకండి డాడీ, నేను క్షేమంగానే ఉన్నాను. మీరు పంపించిన అబ్బాయి నన్ను క్షేమంగానే తీసుకొచ్చాడు. ఇంతకీ అతను ఎవరు డాడీ అని అడిగింది. అతనిప్పుడు ఎక్కడున్నాడు అని క్యూరియస్గా అడిగాడు చంద్రకాంత్. నాకు తెలీదు డాడీ, హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ బ్రీఫ్ కేస్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది ఐశ్వర్య. ఆ మాటలు విని చంద్రకాంత్ శూన్యంలోకి చూస్తూ, నా ప్రాణాలు కాపాడిన దేవుడమ్మా అతను. నా ప్రాణం కన్నా ఎక్కువైనా నిన్ను కూడా కాపాడి దైవం కన్నా గొప్పవాడయ్యాడు. అతనెక్కడున్నా కనిపెట్టు అని అన్నాడు. రెండు రోజుల తర్వాత చంద్రకాంత్ పూర్తిగా కోలుకోవడంతో డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అప్పుడే ఆకాష్ హాస్పిటల్కొచ్చి చంద్రకాంత్ని పరామర్శించడానికి రూమ్కి వెళ్ళాడు.
నన్ను కాపాడే మంచితనం ఉన్నా నీకు ముఖం చెప్పే ధైర్యం లేదా అని ఆకాష్ రావడంతోనే అడిగాడు చంద్రకాంత్. సారీ సార్, నేను మీ నుంచి ఎలాంటి ఫేవర్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ పక్కనుంటే నేను చేసిన సహాయానికి ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. అది నాకు ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోయాను అని అన్నాడు ఆకాష్. అప్పుడు వెళ్ళిపోయిన వాడివి ఇప్పుడెందుకొచ్చావు అని సూటిగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీరెలా ఉన్నారో తెలుసుకుందామని వచ్చాను. ఇప్పుడు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని అన్నాడు ఆకాష్. నువ్వు నాతో రాగలవా? చంద్రకాంత్ అడగగానే ఎక్కడికి సార్ అని కొంచెం అనుమానంగా అడిగాడు ఆకాష్. మా ఇంటికి బాబు అని అన్నాడు చంద్రకాంత్. అది సార్, నేను మా అమ్మ అని ఆకాష్ తడబడుతూ ఉంటే, నువ్వింకేం చెప్పకు, మనం ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాం అంతే అని చంద్రకాంత్ అనడంతో ఆకాష్ సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలో డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని రూంలోకి వచ్చిన ఐశ్వర్య అక్కడ ఆకాష్ని చూసి, మొన్న మీకోసం హాస్పిటల్ మొత్తం వెతికాను, అలా చెప్పకుండా వెళ్ళిపోయారేంటి అని అడిగింది. ఆకాష్ ఏం మాట్లాడకుండా జస్ట్ ఒక స్మైల్ ఇచ్చాడు. అతనికి మొహమాటం ఎక్కువగా ఉందిలే అమ్మా, ఇప్పుడు మనతో పాటు ఇంటికొస్తాడు అని చెప్పాడు చంద్రకాంత్. ఈ రెండు రోజుల సమయంలో చంద్రకాంత్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు ఆకాష్. విజయవాడలోని అతిపెద్ద పారిశ్రామికవేత్త మరియు చంద్రకాంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత చంద్రకాంత్. విజయవాడలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు చేపట్టి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. విజయవాడలో ఎటువంటి ప్రాజెక్టు జరగాలన్నా చంద్రకాంత్ అనుమతి ఉండాల్సిందే. అలాంటి చంద్రకాంత్ని అనుకోని పరిస్థితుల్లో కాపాడతానని ఆకాష్ అస్సలు అనుకోలేదు. దారి పొడుగునా ఆకాష్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాడు చంద్రకాంత్. మూడు రోజుల క్రితం తన తల్లి చనిపోయిందని, ఇప్పుడు ఈ ప్రపంచంలో తను అనాథ అని, ప్రస్తుతం జాబ్ కోసం సర్చ్ చేస్తున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరారు. హాల్లోకి ప్రవేశించగానే చంద్రకాంత్ పక్కనున్న ఆకాష్ వైపు ఆసక్తిగా చూసింది అతని భార్య పద్మావతి. చిరిగిన బట్టలతో మాసిన గడ్డంతో బికారిలా ఉన్న ఆకాష్ని చూడగానే ఆమెకి అసహ్యం కలిగింది. అది గమనించిన చంద్రకాంత్, ఇతనెవరా అని ఆశ్చర్యపోతున్నావు కదా, నన్ను నా కూతుర్ని ఒకే రోజు కాపాడిన మహానుభావుడితను. పేరు ఆకాష్. ఇతనికి మనం ఎంత సహాయం చేసినా తక్కువే అవుతుంది అని పరిచయం చేశాడు. మహానుభావుడా? చూడ్డానికి దేశదిమర్లా ఉన్నాడు. అసలు ఇలాంటి వాళ్ళని మన పక్కకు కూడా రానివ్వకూడదు. మీరేమో నేరుగా ఇంట్లోకి తీసుకొచ్చారు, కొంచెం కూడా బుద్ధి లేదా మీకు అని కోపంగా అరిచింది పద్మావతి. అనవసరంగా నోరు పారేసుకోవద్దు పద్దు. ఇతను లేకపోతే ఆ రోజే నేను అనాథలాగా రోడ్డు మీద చనిపోయేవాణ్ణి. మొగుడికి యాక్సిడెంట్ జరిగింది అని తెలిసి కూడా హాస్పిటల్కి రాకుండా పార్టీలకు పోయిన నీకన్నా ఇతనెన్నో రెట్లు బెటర్. నా ప్రాణాలు కాపాడిన వ్యక్తికి సహాయం చేయడం నా కనీస ధర్మం అని అన్నాడు చంద్రకాంత్.
సహాయం చేయాలంటే పదో పరకో ఇచ్చి పంపించండి, అంతేకాని దారిన పోయే దరిద్రాన్ని తెచ్చుకుని నెత్తిన పెట్టుకుంటావా అని కోపంతో రగిలిపోతూ అంది పద్మావతి. షటప్ పద్మ, నీకిదే లాస్ట్ వార్నింగ్. ఇంకొక్కసారి ఆకాష్నేమైనా అన్నావంటే కాళ్ళు విరగ్గొడతాను. ఇతన్ని నేను నా పిఏగా అపాయింట్ చేస్తున్నాను. ఇకపై ఇతను మన ఇంట్లోనే ఉంటాడు. And this is my final decision. నా నిర్ణయం ఇష్టం లేని వాళ్ళెవ్వరైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని కఠినంగా చెప్పాడు చంద్రకాంత్. తన వల్ల చంద్రకాంత్ ఇంట్లో గొడవలు అవడం ఇష్టం లేక, వదిలేయండి సార్, మేడం గారికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను బయట ఎక్కడైనా ఉంటాను అని ఇబ్బంది పడుతూ అన్నాడు ఆకాష్. బాబూ, నువ్వు ఆమె మాటలు పట్టించుకోకు. ఆమె వల్లే నా కుటుంబం ఈ స్థితికి దిగజారింది. ఏది ఏమైనా సరే నువ్విక్కడే ఉండాల్సిందే, నా మాట కాదనుకో అని అన్నాడు చంద్రకాంత్. నా అభిప్రాయానికి విలువ లేనందుకు నేనెందుకు ఇక్కడా అని చెప్పి విశ్వసా లోపలికి వెళ్ళిపోయింది పద్మావతి. ఆ తర్వాత చంద్రకాంత్ అక్కడే ఉన్న ఐశ్వర్య వైపు తిరిగి, అమ్మా ఐశ్వర్య, ఇతనికి మన అవుట్ హౌస్ చూపించు అని చెప్పాడు. అలాగే డాడీ అని చెప్పి ఆకాష్ని తీసుకుని ఇంటి వెనక భాగంలో ఉన్న అవుట్ హౌస్కి వెళ్ళింది ఐశ్వర్య. ఆ రోజు రాత్రి ఆకాష్కి ఇంట్లోనే డిన్నర్ అరేంజ్ చేశాడు చంద్రకాంత్. ఆ డిన్నర్ పూర్తయిన తర్వాత ఆకాష్ హ్యాండ్ వాష్ చేస్తుండగా అతని చేతిపై ఉన్న మచ్చను గమనించాడు. అకస్మాత్తుగా అతని గుండె వేగం పెరిగింది. గతంలో ఎప్పుడో తాను చూసిన దృశ్యాలు కళ్ల ముందు సినిమా రీళ్ళలా కదిలాయి. పది మంది కమాండర్లు వెంటరాగా బ్లాక్ సూట్లో మోడ్రన్ రాజకుమారుడ్లా కనిపిస్తున్న వ్యక్తి రాజభవనం లాంటి ఇంట్లో మెట్లు దిగుతూ కిందకి రావడం చంద్రకాంత్కి గుర్తొచ్చింది. ఇతను ఇతను అని ఆకాష్ వైపు చూస్తూ ఉండిపోయాడు చంద్రకాంత్. ఆకాష్ తల్లి చనిపోవడానికి కారణమేంటి? ఆకాష్ చేతి మీద ఉన్న మచ్చను చంద్రకాంత్ ఇంతకుముందు ఎప్పుడు చూశాడు? మినిస్టర్ ఆకాష్ని చూసి ఎందుకు ఆశ్చర్యపోయాడు? ఎలాంటి సందర్భంలో ఐశ్వర్య మరియు ఆకాష్ల పెళ్లి జరిగింది? పెళ్లి జరిగిన తర్వాత కూడా ఐశ్వర్య ఆకాష్లు విడివిడిగా ఉండడానికి కారణమేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.